Asha workers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలోని ఆశాలందరూ ఆయా జిల్లా కేంద్రాలైన కలెక్టరేట్ల వద్ద భారీ ధర్నా నిర్వహించారు. రిటైర్మెంట్ వయసు పెంపు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇన్సూరెన్స్, సెలవులు తదితర జీవోలు వెంటనే ఇవ్వాలని, పనిచేసే సెల్ ఫోన్లు, రికార్డులు ప్రభుత్వమే ఇవ్వాలని, కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ ఆశా వర్కర్స్ యూనియన్ భారీ ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా నాయకులు మాట్లాడుతూ, గత ప్రభుత్వంతో ఏ రీతిగా అయితే కొన్ని ఒప్పందాలను ఏర్పాటైనాయో ఆ ఒప్పందాలకు సంబంధించిన జీవో కాపీలను కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేస్తానని అంగీకరించి ఉండి నేటి వరకు వాటిని విడుదల చేయలేదు కనుక వాటిని తక్షణమే విడుదల చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరణించిన ఆశా వర్కర్లకు మట్టి ఖర్చుల నిమిత్తం ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పేసి ఒప్పందం ఏర్పాటైంది. దానికి సంబంధించిన జీవోను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. వయోపరిమితికి సంబంధించి అరవై రెండు సంవత్సరాల రిటైర్మెంట్ జీవోను ఇస్తామని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన జీవో కాపీని కూడా తక్షణమే విడుదల చేయాలని వారు కోరటం జరిగింది. మరి రిటైర్మెంట్ అయినప్పుడు ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు లేకుండా గతంలో రిటైర్మెంట్ అవుతూ ఉండగా గత ప్రభుత్వంతో ఏర్పాటైన ఒప్పందం మేరకు అరవై వేల రూపాయలు ఇస్తా అన్న తాలూకు జీవోను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఆశా వర్కర్ల నియామకాలో రాజకీయ జోక్యం ఎట్టి పరిస్థితుల్లో ఉండరాదని వారు డిమాండ్ చేయడం జరిగింది. వారికి సంబంధం లేని పనులు ఏ రీతిగానూ చేయించరాదని, ఒత్తిడి లేకుండా కూటమి ప్రభుత్వం తక్షణమే జీవోలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. మరి గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధించిన జీవోను తక్షణమే విడుదల చేయాలని, ఏఎన్ఎం పోస్టుల భర్తీలో ఆశా వర్కర్లకు వెయిటేజీని ఇవ్వాలని చెప్పేసి, నాణ్యమైన యూనిఫామ్స్ ఇవ్వాలని, ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుండి రిటైర్మెంట్ అయిన వారిని యథావిధిగా ఒప్పందం మేరకు అరవై రెండు సంవత్సరాలు పూర్తయ్యేంతవరకు విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి వారు డిమాండ్ చేయడం జరిగింది. విహెచ్ఎన్సి కమిటీల ద్వారా వర్కర్ల తొలగింపులు ఆపాలని చెప్పేసి వారు డిమాండ్ చేయడం జరిగింది. వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్స్ జీవోను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
జిందాబాద్ జిందాబాద్ నాణ్యమైన సెల్ ఫోన్లు, నాణ్యమైన సెల్ ఫోన్లు, online work, record work, online work, record work. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.